హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఇప్పటివరకు వరకు ఈ సైజు అసలు ఎవరు చూపించలేరు కావచ్చు చాలా పెద్ద సైజు పెద్ద సైజులో మనము వెస్ట్ సైజ్ వచ్చేసి చెస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ టూ వెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఈ సైజు ఇప్పుడు మనము కటింగ్ చేయబోతున్నాము ఈ సైజు దానికి మనం నెక్ ఎంత పెట్టుకోవాలి షోల్డర్ ఎంత పెట్టాలి మొత్తం మళ్ళీ ఆమ్ డౌన్ ఎంత పెట్టాలి చాలా మందికి డౌట్ ఉంటుంది కదా నేనైతే ఇది క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను చూడండి చాలా పెద్ద సైజు సైజ్ చూస్తే ఎక్కువగలుగుతాము ప్లస్ మళ్ళీ ఇదిగోండి కాటన్ బ్లౌజ్ పీస్ తోటి ప్లస్ మీటర్ పావు తీసుకున్నాను లైనింగ్ క్లాత్ అయితే ఎందుకంటే చాలా పెద్ద సైజు కాబట్టి మనకు మీటర్ పావు కావాలి ఓకే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం ఫస్ట్ ఏం చేద్దాం బ్లౌజ్ ని మనం ప్రతిదీ వాష్ చేసుకోవాలి కంపల్సరీ ఒక ఫైవ్ మినిట్స్ అన్న వాటర్ లో ఉంచాలి కంపల్సరీ లేకపోతే మనం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత పైన క్లాత్ లాగుతుంది లోపల లైనింగ్ అలాగే ఉండిపోయడం వల్ల మనకు బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడల్లా చిరాకు వచ్చేస్తుంది అసలు ఫిట్టింగ్ అనేది కుదరదు దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి అంచులు మనకు ఆపోజిట్ సైడ్ ఉండి ఫోల్డింగ్ మన సైడ్ ఉండి ఇలాగా వేసుకోవాలి వేసుకున్న తర్వాత మనం నీట్నెస్ కోసం ఇలాగా లైన్ వేసుకోవాలి ఎందుకంటే కింద కరు అనేది కరెక్ట్ గా కట్ చేయకపోతే మన బ్లౌజ్ అనేది హెచ్చు తగ్గులు అయిపోతుంది దీని వల్ల మన బ్లౌజు వెనక సైడ్ ఎక్కిపోతుంది అన్నట్టు ఇంత కోసు పోయింది చూడండి చాలా కోసు పోయింది ఇలా పోతుంది కూడా నెక్స్ట్ మనకు హాఫ్ ఇంచ్ కుట్టుకి ఒక కుట్టేసి ఇలా వేసుకొని విపక్కకు పెట్టేసుకుందాం నెక్స్ట్ చిన్న ఓకే ఇప్పుడు మనము బ్లౌజ్ హైట్ చూసుకుందాం ఓన్లీ నేనైతే మీకోసం అన్నా నేను షోల్డర్ ఆమ్ డౌన్ ఒక్కటే మీకు టేప్ మెజర్మెంట్ చెప్తాను నేనైతే బ్లౌజ్ తోటే కొలుస్తాను చూడండి చాలా ఈజీ ఈ ప్రాసెస్ మనం టేప్ తీసుకొని ఇక్కడ అక్కడ రిస్క్ పడే బదులు మీరు నా దగ్గర లైవ్ లేరు కాబట్టి మీకు ఎన్ని ఇంచులు అనేది నేను టేప్ తోటి చూపిస్తాను నేనైతే ఎగ్జాక్ట్ గా నేను బ్లౌజ్ మెజర్మెంట్ తోటే చేస్తాను చూడండి చాలా పెద్ద సైజు కదా మీకు అనిపిస్తుందా ఇలా పెద్ద సైజ్ అని చూస్తేనే తెలుస్తుంది లైనింగ్ మొత్తం ఆక్యుపై చేసేసింది ఇంకా ఏమీ లేదు మనకు ఈ సైజు మనం ఎలా కట్ చేసుకుంటామో చూద్దాము ఫస్ట్ మనం చేయాల్సింది షోల్డర్ మధ్యలో నుంచి ఇలా పట్టేసుకొని కింద వీపు డాట్ వరకు ఇలాగా పట్టేసుకోవాలి పట్టేసుకొని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి ఇక్కడ కుట్టు వదిలేసిన నేను రెండు కుట్లు మార్క్ లేసినా కదా ఇది వదిలేసి ఇక్కడ నుంచి ఇలాగా మళ్ళీ ఒక మార్క్ పెట్టేసుకొని మళ్ళీ కుట్ ఖర్చుకు ఒకటి మార్క్ చేసుకోవాలి ఫస్ట్ మనం బ్లౌజ్ హైట్ పెంచమన్నప్పుడు హైట్ చూసుకున్నప్పుడు షోల్డర్ మిడిల్లో పట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి చెప్పాను కదా ఇదిగోండి ఇలా పట్టుకొని ఇది పెట్టేసుకోవాలి మీరు ఇక్కడే పెట్టాలని ఏమీ లేదు ఎక్కడైనా పెట్టుకోవచ్చు పెట్టేసి మార్క్ చేసి స్కేల్ తోట ఒక లైన్ వేసేసుకున్నారు ఫస్ట్ బ్యాక్ కట్టింగ్ వచ్చింది అనుకోండి ఫ్రంట్ హ్యాండ్స్ మనకి ఈజీగా వచ్చేస్తుంది మన బాడీది మొత్తం మెజర్మెంట్ అంతా బ్యాక్ లోనే ఉంటుంది బ్యాక్ షోల్డర్ ఓకే అయిపోయింది అనుకో ఆమ్ డౌన్ ఓకే అయిపోయింది అనుకో ముందు భాగం కూడా సేమ్ ఉంటది ఓన్లీ క్రాస్ పట్టి దగ్గర ఉంటుంది ప్రాసెస్ అంతా ఇంకా మిగతా ఏం ఉండదు తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి బ్లౌజ్ చుట్టుకలతో పట్టుకోవాలి ఇలా చుట్టుకొలత పెట్టేసి ఇలాగా నన్ను నాలుగు భాగాలు కొలిసి చూసుకో వెనక భాగం ముందు భాగం కంటే వెనక భాగం చాలా ఎక్కువ ఉంది ఇది ఎందుకు ఉంది అనేది నేను చెప్తాను ముందు భాగం కట్ చేసినప్పుడు కానీ మనం వెనక భాగం మాత్రం పెట్టుకుందాం తక్కువ ఉందేమో మనకు పెద్దగా అవుతుందేమో అని అనుకోవద్దు సేమ్ వస్తుంది మళ్ళీ మన ఈ డాట్ రూపంలో వెళ్ళిపోతుంది అన్నట్టు నేను అది కట్టింగ్ అప్పుడు చెప్తాను ఇదిగోండి ఇలా పెట్టేసుకో డాట్స్ కి ఇక్కడ వాడిని వదిలేసుకో ఇలా పెట్టుకో సునీత మీ అత్తమ్మ కంటే పెద్ద సైజే నల యాభై రెండు సైజు ఇలా పెద్ద సైజు దానికి గుట్ల పెట్టు ఇటవన్నీంచి వదిలిపెట్టుకున్నదా అంట మళ్ళీ ఇక్కడ ఏ సైజ్ అయినా మనం పెట్టేది ఈ మార్క్సే చిన్న సైజ్ బ్లౌజ్ కైనా ఇదే మార్క్స్ ఇక్కడ నిర్ణయించుకునేది ఒకటే వేరే కింద ఖర్చు వదిలేసేయి మళ్ళీ ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు ఖర్చు పెట్టేసి అన్నీ అంతే ఇంకా మనం మైండ్ లో ఉండిపోవాలి ఇంకా నెక్స్ట్ ఏం చేస్తావు ఇది ఇలాగే పట్టేసుకో డబుల్ హోల్డింగ్ పెట్టేసుకొని ఇగో ఇలాగ తిప్పేసి షోల్డర్ వైపు కింది వైపు కింది ఒకటి తిప్పుకో మనకి ఈజీగా వచ్చేస్తుంది అంటే ఇంత తిప్పడం తిప్పుకోవాలి ఇలా అనుకోవాలి అంటే ఇంత వచ్చింది ఇంత వచ్చింది ఆయన ఇంత షోల్డర్ పెట్టొద్దు ఇంత షోల్డర్ పెట్టద్దు ఇక నార్మల్ గా మార్క్ పెట్టినా నేను చెప్తాను ఎంత పెట్టాలి నెక్స్ట్ కింది నుంచి ఇది ఇక్కడ వరకు వచ్చింది మనము మనకు అప్పటికే సరిపోతుందేమో మార్కేసుకున్నాం ఏమి ఇక్కడ కుట్టుకు వదిలేసినావా ఇక్కడ నుంచి మళ్ళీ హైట్ పెట్టుకోవాలి కుట్టు మళ్ళీ వచ్చిందా అర్థమైతే అర్థం కాకపోతే అడుగు అర్థమైంది కదా సరిపోతుంది ఈ నీకు మీటర్ బాగు కూడా సరిపోదు ఇలా కొలుసుకోవాలి ఈ పాయింట్ తెలియనికి బ్యాక్ డీప్ లేదు కాబట్టి డీప్ ఉన్నదనుకో ఫ్రంట్ కొలుసుకోవాలి బ్యాక్ డీప్ లేదు కాబట్టి మనం ఇలా చెస్ట్ పాయింట్ అనేది ఇలా డబుల్ ఫోల్డ్ చేసి చెస్ట్ పాయింట్ మెజర్ చేసుకోవాలి పెద్దవాళ్ళకు మాత్రం కంపల్సరీ ఇలాగే చేయాలి నెక్కు దగ్గర నుంచి ఇలా నెక్ ఇలా వరకు అంటే ఎక్కడి నుంచే పెట్టుకోవాలి ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మన పక్కల కొడుకు ఇక్కడికే వస్తే ఖర్చి కట్టుకో చూడెంత కరెక్ట్ వచ్చిందో మనకేమవుతుంది అంటే నెక్ కింది దిగుతుంది ఇంతే ఉంటది మనం ఇది ఫోల్డ్ చేస్తే సాగిపోతుంది అలా వస్తుంది కాదు మనం అప్పుడు ఏం చేస్తాం ముక్స్ పట్టి పట్టుకుంటాం పట్టి పట్టి మెజర్ చేస్తాం ఇలా ఇలా మెజర్ కరెక్ట్ వచ్చింది కదా అట్లా కూడా అంతే ఓకే ఇప్పుడు మనం షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి షోల్డర్ డిసైడ్ చేసే ముందు గా ఆమ్ రౌండ్ ఎంతుందో చెక్ చేసుకుందాం వెనక సైడ్ మాత్రమే చూసుకోవాలి ముందు సైడ్ చూసుకోవద్దు ఆమ్ రౌండ్ ఎందుకంటే ముందు సైడ్ లో తీస్తాం కదా ఇలా పది ఉంది పావు ఉంది కొంచెం కొంచెం పదింపావు అంటే ఇక్కడికి రావాలి మనకు పదింపావు చూద్దాం ఒక్కసారి అందాకి పదిన్నర వచ్చింది సరిపోతుంది కదా అయితే మనకి ఈ షోల్డర్ ఎంత అనేది మనం డిసైడ్ చేసుకుందాం నెక్ వాళ్ళు అది పెట్టినప్పుడు ఇక్కడికి వచ్చింది చూడు ఇలా పెట్టుకున్నప్పుడు అదే నెక్ అదే కరెక్ట్ ఇంకా సునీత ఇలా ఉంది కదా మళ్ళీ పెట్టుకొని చూస్తావా మళ్ళీ మళ్ళీ చేసుకుందాం డౌట్ క్లియర్ చేసుకుందాం వచ్చిన దానికంటే మనం కొంచెం తగ్గించి పెట్టుకోవాలి అంతే చూడు ఇక్కడికి వచ్చింది కదా మనం తగ్గించక్కడికి వచ్చింది కదా షోల్డర్ ఎంత వచ్చింది పుట్టేసరికి ఇడికైతుంది కుట్టుకి ఇక్కడికి వచ్చింది పుట్టుకు ఇది ఇక్కడికి వచ్చి కొంచెం లోపలికి జరుపుకోవాలి ఇది ఓపెన్ అయ్యేసరికి మన షోల్డర్ అనేది జారుతుంది కాబట్టి ఇది ఇంకొంచెం లోపలికి జరుపుకుందాం మొత్తం ఎంత అన్నట్టు సెవెన్ ఇంచెస్ ఉందా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది మొత్తం మన హై నెక్ మోడల్ ఈ సెవెన్ ల మనకు త్రీ అండ్ హాఫ్ నెక్కు పెట్టుకుంటున్నాం పెట్టేసుకొని ఫోర్ ఇంచెస్ ఫీట్ పెట్టం ఫోర్ ఇంచెస్ అయితే అవుతుంది అని అంటే మనం మళ్ళీ మెజర్ చేసుకొని తగ్గించుకుంటాం ఏం కాదు ఫోర్ కరెక్ట్ ఉంది త్రీ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఫోర్ సరిపోతుంది ఓకే కుట్లకు పోతే సరిపోతుంది ఇది ఇలాగా కిందికి మార్గ చేసేసి ఇది ఇలాగా కిందికి మార్గ చేసేసి మనం ఆమ్ డౌన్ అయితే మనకు తెలిసిపోయింది అంటే ఆరు ఇంచులు వచ్చింది ఇది ఇంచులు ఇచ్చి ఇది ఆరు ఇంచులు రావచ్చా అంటే రావచ్చు పర్వాలేదు ఏం కాదు ఎప్పుడు ఇది ఇది ఈక్వల్ ఈక్వల్ ఉంటుంది ఒక్కొక్కసారి కంపల్సరీ ఉంటది ఇది ఏడించులు వచ్చి ఇది ఆరు ఇంచులు రావచ్చా అంటే రావచ్చు ఇప్పుడు మనం ఇది ఆమ్ రౌండ్ కరెక్ట్ వచ్చిందా లేదా బేస్ చేసుకొని కొలుసుకుందాము రాకపోతే అప్పుడు డౌన్ చేసేసుకుందాం ఎంత మనకు పదింపావు ఎగ్జాక్ట్ వచ్చింది పదింపా వచ్చిందా అంటే నలభై సైజు ఉంటున్నాయి ఎనభై అంటున్నాయి యాభై రెండు సైజు సైజ్ ఫిఫ్టీ టూ సైజ్ బ్లౌజ్ కట్టింగ్ విధానంలో మన ఏ దగ్గర ఎంత ఎంత తీసుకున్నాం అనేది క్లారిటీగా చెప్పాను ఫ్రెండ్స్ మీరు కూడా మీకు ఏమన్నా డౌట్ వస్తే నాకు అడగండి ఎంత పెద్ద సైజ్ అయినా షోల్డర్ ఏ బ్లౌజ్ అయినా సరే మనం చూస్తేనే చెప్తాము మనము చేయలేకపోతే రాలది లేదు కాబట్టి సర్వ్ లేదు కాబట్టి మామూలుగానే పెట్టాలి ఇది ఇది ఉందో అంతే పెట్టాలి లైన్ కు బయటకు రావద్దు ఓకే ఇప్పుడు సేమ్ అలా దీంట్లో మధ్యలో నుంచే నువ్వు ఈ డాట్స్ వేసుకోవాలి షోల్డర్ మధ్యలో నుంచి నార్మల్ గా మన అన్ని సైజులు ఒకటేలా ఉంటాయని నేను అన్ని సైజులు చెప్తాను మళ్ళీ దీనికి కిందికేమి ఒక నాలుగు ఇంచులు నాలుగున్నర ఇంచులు చాలు డాట్స్ ఓకే కటింగ్ వేసేసుకుందామా ఓకే ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఇంకా మళ్ళీ మనం ముందు భాగం కూడా చెప్తాను కంపల్సరీ నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది ఈ సైజ్ బ్లౌజ్ మీకు అర్థమైందని మీరు ఎవరైనా లావున్న వాళ్ళకి కూడా మీకు అనుకుంటున్నాను ఓకే ఓకే మనం ఇప్పటి వరకు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా దీన్ని ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేస్తున్నాను చూడండి ఫ్రంట్ క్రాస్ కట్టింగ్ మళ్ళీ ఇదొకటి క్రాస్ కట్టింగ్ అంటే మన క్లాత్ కొంచెం క్రాస్ పెట్టేసరికి ఎక్కువ కూడా పడుతుంది దానివల్ల మనకి ఇది ఎలా అడ్జస్ట్ చేయాలి ఎలా క్రాస్ పెట్టుకోవాలి చూద్దాం నేను ఇలా పెడదాము అనంటే ఇక్కడ కొంచెం తక్కువ పడుతుందని ఇలా పెట్టేసినాను ఇలా సరిపోవట్లేదు మళ్ళీ హ్యాండ్స్ కూడా వెళ్ళాలి ఇలా పెడదాం అనుకుంటున్నాను చూడండి ఇగో ఈ పాయింట్ కరువు తీసుకొని మనకి ఇది కూడా సరిపోవాలి ఇక్కడ క్రాస్ పట్టీలకు వెళ్ళిపోవాలి ఇలా చేసేటట్టు చూస్తే ఒకవేళ సరిపోతుంది అని అనిపిస్తే ఇలా పెట్టేసుకుందాం దీనికైనా ఇక్కడ అతకు పడుతుంది కొంచెం తక్కువ పడుతుంది వద్దులే మనకు ఇలాగే పెట్టేసుకుందాం ఇది అడ్జస్ట్ చేయడమే ఉంటది క్రాస్ కటింగ్ కు ఇక్కడ ఇక్కడ సరిపోయింది కదా ఇక్కడ సరిపోయింది కదా ఇక్కడ ఇక్కడ సరిపోతుంది సరిపోతుంది మైనస్ టూ కాబట్టి ఇక్కడ సరిపోతుంది చూ ఈజీగా సరిపోతుంది ఓకే ఇప్పుడు చుట్టూ డ్రా చేసిద్దాం ఫస్ట్ పాయింట్ చుట్టూ నీట్ గా డ్రా చేసుకోవడం ఇది ఇలా మీది వరకు డ్రా చేసుకోవాలి ఇది ఇక్కడ వరకే డ్రా చేసుకోవాలి ఎప్పుడు కానీ మనకు కింది వరకు రౌండ్ వేసుకున్నాం అనుకో కన్ఫ్యూజ్ అవుతుంది ఇది రౌండ్ ఇలాగే వేసుకున్న తర్వాత మనం కింద బాక్స్లు వేసుకుందాము ఈ కింద బాక్స్లు వేసుకుంటే ముందు భాగం అనేది కరెక్ట్ వచ్చేస్తుంది ఈ కింద కూడా సేమ్ ఫస్ట్ వేసుకోవాలి తర్వాత మైనస్ టూ ఇంచెస్ వేసుకోవాలి ఈ మైనస్ టూ ఇంచెస్ అని మన క్రాస్ పట్టికి వెళ్ళిపోతుంది ఇలాగ మైనస్ టూ ఇంచెస్ కొంచెం లైట్ వేసుకోవాలి మార్క్ అనేది కొంచెం లైట్గా ఉండాలన్నట్టు ఓకే ఇది వేసినాం కదా తీసేద్దాం ఇంకా చాలా ఈజీ ఇంకా మనకు బ్యాక్ పార్ట్ లోనే ఇది నిర్ణయం అయిపోయింది కాబట్టి దీని టెన్షన్ ఉండదు ఇంకా కనబడుతుంది ఇప్పుడు మొత్తం ఓకే కదా తీస్తే ఇలాగైపోయింది కదా మనం ఫస్ట్ పాయింట్ గా చెప్తున్నాను చూడండి ఇది ఫస్ట్ పాయింట్ ఇది ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు లోతు భాగంలో ఈ బాక్స్లు ఉంటాయి కదా మనకి ఈ పెట్టుకున్న పాయింట్కి హాఫ్ ఇంచు లోతు డౌన్ చేసేయాలి ప్రతి వాళ్ళకి తెలియదు అనుకుంటే చూడండి కానీ ఇది పెద్ద సైజు కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకుందాము ఒక పాయింట్ ఎక్కువ తీసుకున్నాను చూడండి హాఫ్ ఇంచ్ కంటే ఇలా సెకండ్ పాయింట్ ఈ మైనస్ టూ ఇంచెస్ ఆల్రెడీ ఇంతకు ముందు చేసేసినాం కదా థర్డ్ పాయింట్ వచ్చేసి ముందు నెక్ ఎప్పుడు థర్డ్ పాయింట్ ఇదే ఉంటది నెక్కే మనకు నెక్ మెజర్ చేసుకోవడము మెజర్ చేసుకుంటప్పుడు ఉప్స్ పట్టి తీసుకోవాలి వాళ్ళ ముందు భాగంలో నుంచి ఉప్స్ పట్టి పట్టేసుకోవాలి కాజా పట్టి అస్సలు తీసుకోవద్దు ఇలా మెజర్ చేసుకోవాలి మనం ఇది ఉంది కదా కుట్టుకు వదిలేసి ఇది ఎలా చూసుకోవాలి నెక్కు పైన ఇలా పెట్టుకుంటూ రావాలి ఇలా పెట్టుకుంటూ వచ్చి ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి అక్కడ వరకు మార్క్ చేసేయాలి చేసి ఇది ఇలా డ్రా చేసేయాలి చేసి అప్పుడు ఈ మార్క్ చేసే బయటకు వేయొద్దు వాళ్ళది అంతే ఉంది కాబట్టి అలాగే వేయాలి ఓకే నెక్స్ట్ వచ్చేసి పట్టి పొడవు బుక్స్ పట్టి పొడవు ఇక్కడ నుంచే పట్టుకొని ఈ క్రాస్ పట్టి ఇక్కడికి వచ్చింది దీనికి మనం వన్ నుంచి ఎక్స్ట్రాంచాలి ఇలా మార్క్ అయిపోయింది కదా ఈ థర్డ్ పాయింట్ ఇది ఫోర్త్ పాయింట్ అయిపోయింది మన ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి బుక్స్ పట్టి నుంచి వాళ్ళ డాటి ఎక్కడ వరకు ఉంది సిక్స్త్ పాయింట్ వచ్చి షోల్డర్ నుంచి షేప్ ఎక్కడ వరకు ఉంది కంపల్సరీ అది చూసుకోవాలి ఓకే ఇక్కడ నుంచి మనం ఇది చూసుకుంటాం ఉక్స్ పట్టి నుంచి మనకి వాళ్ళకి ఎంత వదిలిపెట్టిండ్రో ఏది అంటే మీది లెఫ్ట్ సైడ్ ఉక్స్తున్నట్టుంది కదా ఇలాగా పాయింట్ ఇక్కడ నాలుగు నాలుగే ఉంది కూడా నాలుగున్నర ఈ పాయింట్ నుంచి ఇక్కడ వరకు నాలుగున్నర పావు ఉంది కుట్ పట్టిపోతుంది కాబట్టి కొంచెం ఇప్పుడు పైనుంచి మళ్ళీ పై నుంచి ఎట్లా కొలుసుకోవాలి ఈ షేప్ వరకు షోల్డర్ నుంచి కుట్టు పదలలేను ఈ పాయింట్ వరకు టువెల్ ఉంది టువెల్ ప్లస్ కింద ఇది మొత్తం ఎంత ఉందో అంత ఉంటది ఈ లైన్ వరకు ఉంటది నాగేష్ లైన్ వరకు ఇది ఇక్కడికి వచ్చింది కదా ఇది ఇక్కడ అంటే ఇట్లా పెట్టుకోవద్దు మళ్ళా దీనికి ప్లేస్ లో ఇట్లా వచ్చి ఇగో ఇట్లా పెట్టుకోవాలి పెట్టుకోవాలి నేను ఏదో టేప్ చూసినప్పుడు ఎవరైనా ఆగంగా ఇట్లా పెట్టేస్తాము అట్లా పెట్టేసినప్పుడు అది మళ్ళీ అది సైడ్కి వెళ్ళిపోతాడు డాట్ అనేది అందుకే ఈ పాయింట్ పెట్టిన అంటే ఇక్కడ నుంచి పెట్టిన పాయింట్ కి మనకు కలవాలి నువ్వు ఇక్కడ ఎక్కడన్నా పెట్టు ఆ పాయింట్ వచ్చిన ప్లేస్ లో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి మనకి ఈ స్కేల్ తీసుకొని అంటే ఇది ఫస్ట్ ఇది కూడా చూసుకోవాలి మళ్ళీ ఇక్కడ పెట్టినాం కదా ఇక్కడ కూడా అంతే ఉండాలి జోడి కింద అంటే సేమ్ మళ్ళీ క్రాస్ పోయినాం కదా ఇక్కడికా ఇప్పుడు ఈ పాయింట్ కి ఈ పదిహేను ఇంచుల పాయింట్ కి మనం ఇది స్కేల్ తోటి ఇలా కలిపేసేయాలి కలిపేసి ఇది ఇందులో కలిపేసా సేమ్ ఉంది ఎక్కువ దిగలేదు కదా ఈరోజు మరి ఇది కూడా ఏం కాదు ఇంకా ఇది సేమ్ అయింది ఇప్పుడు నీ డౌట్ నేను క్లియర్ చేస్తాను నా ఇక్కడ కాదు ఇది సేమ్ ఉంది ఇంకా ఇది అయిపోయింది ఇంకా దీని పని మనం ఇక్కడ నుంచి ఇక్కడ కలపాల్సిన అవసరం లేకుండానే కలిసిపోయింది చిన్నగానే కలిసిపోయింది అంటే కిందికి దిగలేదు కిందికి దిగలేదు కాబట్టి తిన బ్లౌజు వెనక భాగంకి ముందు భాగంకి చిన్న ఉంది అర్థమైందా ముందు భాగం ఎంత చిన్న ఉంది బెట్టడి చిన్న ఉంది ఎందుకు ఇది కిందికి దిగలేదు కాబట్టి కిందికి దిగుత చిన్న ఉంటుండే దిగలేదు కాబట్టి పెద్దగా ఉందని మీరు ఎందుకు అంటున్నారని క్వశ్చన్ ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వన్ వన్ ఇంచ్ వేసిస్తారు ఇది ఎంత పోతుంది డాట్ అనేది ఎంత ఉంది ఎంత ఉన్నదో అంత వేసుకోవాలి కదా మనం ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ డాట్ ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ డాట్ కావాలి కదా మనకు ఈ వన్ అండ్ హాఫ్ వన్ అండ్ హాఫ్ త్రీ ఇంచ్ కావాలి కదా మనకు ఈ త్రీ ఇంచు ఇక్కడ తక్కువ పడిపోయింది అంటే బెత్తడే కదా తగ్గిపోయింది కదా మనది కూడా ఇది తగ్గిపోతుంది కదా ఇప్పుడు తగ్గిపోతుంది తగ్గిపోతుంది తగ్గిపోతే ప్రాబ్లం కొంతమంది అమ్మ తగ్గిపోయింది ఏమైందో అని భయపడుతుంటాం కొంతమందికి మనం చేయకుండా మిస్టేక్ అయ్యి వాళ్ళ కరెక్ట్ ఉండి మనకు తగ్గుతుంది దీని వల్ల తగ్గుతుంది దీనికి షేప్ పాయింట్ కంటే కిందికి వస్తే ఇక్కడ తగ్గదు కానీ వాళ్ళది మనకి ఇలా బ్లౌజ్ ఉంది కానీ వెనక్ ఇది సేమ్ ఉంది మనం సేమ్ పెట్టాలి ఇది ఇంతే ఉండాలి అన్నప్పుడు ఏం చేయాలి నీకు అర్థం కాలేదు ఇప్పుడు వాళ్ళు తగ్గించుకుంటే ఇప్పుడు తగ్గించమనుడు కాదు ఇగో నీ క్వశ్చన్ కు నేనే చెప్తా ఇది ఇక్కడికి ఉంది అంత సేమ్ ఉంది మరి ఈ లైన్ ఏమో కిందికి దిగలేదు దిగలేదు ఇంతే ఉంది ఈ దాటేస్తే తగ్గిపోతుంది కదా తగ్గిపోతుంది మరి అలాంటప్పుడు ఏం చేయాలి ఇక్కడ టూ ఇంచు పెంచుకోవాలి ఇది ఇక్కడ తగ్గి ఇక్కడ త్రీ ఇంచ్ పెట్ తగ్గించాం కదా ఇక్కడ టూ ఇంచ్ పెంచుకోవాలి ఓకే చిన్న డౌట్ అయిపోయింది ఇప్పుడు వన్ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కి డాట్ నువ్వు ఇంతే వేయాలి ఇలాగే వేయాలి వేసినట్టు ఈ డాట్ అయిన తర్వాత ఈ డాట్ చూసుకో ఇది పెద్ద సైజ్ కాబట్టి పెద్దగానే ఉంటది మొత్తం త్రిభుజం లోపల బాడీ కూడా పెద్దగా ఉండిపోతుంది మనం పెద్దగానే వేసేసుకుండా ఓకే ఇంకేమన్నా డౌట్ ఉంటే నాకు అడుగు డౌట్లన్నీ క్లియర్ అయిపోయినాయి అనుకుంటున్నా పెద్ద సైజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ వన్ అండ్ హాఫ్ ఇప్పుడు కొంతమంది బ్లౌజ్ ఎత్తుంది ఎత్తేస్తుంది పైకి పైకిమంటే షేప్ కంటే మీకు వచ్చేసి ఎత్తేస్తుందండి దించుకోవద్దు షేప్ ఏంటి కామన్ మనం దించాల్సిందే ఒకవేళ కొంతమంది చెస్ లూజ్ వచ్చేస్తుంది ఇది పెద్ద ఉంది నాకు చెస్ లూజ్ వచ్చేస్తుంది ఇక్కడ అంతా ఇదంతా లూజ్ అయిపోయింది అన్నప్పుడు తగ్గించాలి అప్పుడు నాకు కరెక్ట్ ఉంది కాబట్టి కరెక్ట్ ఉంది పెద్ద ఉంటే నేను కింది దించుకుంటేనే మధ్యలోకి పట్టేస్తే పెద్ద ఉంటేనే మంచి ఇచ్చేసి పైకి చేసేస్తుంది ఓకే ఓకే ఫ్రెండ్స్ మీకు కూడా ఇంతవరకు అయితే కరెక్ట్ గా క్లారిటీగా అర్థం ఇది కరెక్ట్ ఇక్కడ కరెక్ట్ ఉంది కదరా ఏంటి పెంచుకోవాలి ఇప్పుడు వద్దు ఇప్పుడు తనకు లేదు బ్లౌజ్ కు సేమ్ లేదు కదా కాబట్టి మనకు తగ్గిందే ఉంది కాబట్టి ఇది కూడా తగ్గిన ప్రాబ్లమేం కాదా సేమ్ అన్న మీకు కూడా ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ మళ్ళీ నాకు కామెంట్ చేయండి ఈ బ్లౌజ్ మనకి ఎక్కడ పోదు ఇది మళ్ళీ ఉంటది ఒక ఏదైనా డౌట్ ఉంటే నేను మళ్ళీ క్లారిటీ క్లారిఫై చేస్తాను వాళ్ళకు కూడా కదా కామెంట్ చేస్తే ఫిఫ్టీ టూ సైజ్ అన్నది ఓకే కట్ చేసి నేను చక్కబట్టలు పడకుండా మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము ఈ ఫిఫ్టీ టూ కి మనం చక్కబట్టలు పడకుండా ఇలా క్లాత్ ఎక్కువ తీసుకోవడం వల్ల మన ఈ ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి మీరికి ఇలా వేసుకోవడం వల్ల మనకు బట్టలు పడకుండా వస్తుంది అన్నట్టు అంటే చిన్న హైట్స్ కూడా పొడుగు తక్కువ ఉంది కాబట్టి పొడవు ఎక్కుంటే మీరు మీటర్ రెండు మీటర్లు తీసుకోండి సరిపోతుంది కింద ఇది మనం ఉల్టా తీసిన ఏమింగ్ పట్టేసినా కొంచెం అతుక్కుందాము ఇక ఇలాగే వేసుకొని ఇక్కడ మార్క్ చేసుకుందాం హైట్ కూడా సరిపోతుందో చూసి హైట్ హైట్ వచ్చేదా కరెక్ట్ కింది పాటు హైట్ సరిపోవాలన్నట్టు పెట్టేసుకుందామా హైట్ ఇలా పెట్టుకొని దానికి ఇలాగే హైండ్ వెనక భాగం మనకు కనబడే విధంగా పెట్టుకోవాలి ఇప్పుడు కానీ బ్యాక్ పార్ట్ హైండ్ కట్ చేసిన మన బాడీ కట్ చేసినా ఈ హైట్ అనేది మనకు కనబడే విధంగా ఉండాలి ఇలా పెట్టేసుకొని ఇలా ఇది ఎగ్జాక్ట్ మార్క్ పెట్టాలి చేతు మళ్ళీ ఆమ్ డౌన్ మార్పు ఎగ్జాక్ట్ ఒకటి పుట్టుకోటి కచ్చుకొకటి పెట్టేసినాం కదా అంటే ఈ సైజుకి మీకు డౌన్ ఎంత ఎంత వచ్చింది అనేది తెలియాలన్నట్టు మనకి ఇంతకుముందు ఆమ్ రౌండ్ కొలిస్తే ఎంత వచ్చింది ఎగ్జాక్ట్ వచ్చింది పది एक hey. no.